తెలంగాణ వ్యాప్తంగా ఎలుకలు కొరికే చలి కొనసాగుతోంది. రాత్రి వేళల్లో తెల్లవారుజామున చలి తీవ్రత మరింత పెరిగి ప్రజలను వణికిస్తోంది. పలు జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోవడంతో సాధారణ జీవనం అస్తవ్యస్తమవుతోంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతాల్లో చలి ప్రభావం తీవ్రంగా కనిపిస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో పొగమంచు దట్టంగా కుమ్ముకోవడంతో రహదారిపై కనిపించే స్థాయి తగ్గుతోంది. వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉదయం వేళల్లో పనులకు వెళ్లే కూలీలు, రైతులు తీవ్ర చలితో ఇండ్ల నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు. పట్టణాల్లోనూ చలి ప్రభావం స్పష్టంగా కనిపిస్తోంది. చలి నుంచి రక్షణ కోసం ప్రజలు స్వెటర్లు, దుప్పట్లకు ఆశ్రయం తీసుకుంటున్నారు. వాతావరణ శాఖ తాజా అంచనాల ప్రకారం రాబోయే మరో రెండు రోజులు చలి తీవ్రత ఇలానే కొనసాగనుంది. కొన్ని చోట్ల కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు తగ్గే అవకాశం ఉందని అధికారులు వెల్లడించారు. వృద్ధులు, చిన్నపిల్లలు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. చలి ప్రభావం వ్యవసాయ రంగం పైన పడే అవకాశం ఉంది. పంటలకు నష్టం వాటిల్లకుండా రైతులు తగిన ముందస్తు చర్యలు చేపట్టాలని వ్యవసాయ అధికారులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ప్రజలు అవసరం లేని రాత్రి ప్రయాణాలను నివారించాలని, వేడి ఆహారం తీసుకుంటూ ఆరోగ్యంపై దృష్టి పెట్టాలని సూచిస్తున్నారు. మొత్తానికి రాష్ట్రాన్ని వణికిస్తున్న చలి మరో రెండు రోజులు గడ్డు పరీక్ష పెట్టనుంది. అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు.